హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం, సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామి అయినటువంటి తెలుగుదేశం పార్టీ వారు చేస్తున్న ఒక మీడియా స్టంట్ కోసమో లేకపోతే వారు ఇమేజ్ కోసమో తీసేటువంటి వీడియోలు, వారు ఏదో జాకీలు పెట్టి లేపే విధంగా చంద్రబాబు నాయుడు గారిని చేస్తున్న విధానాలు, వారు ప్రయత్నాలు మాత్రం చాలా వరకు బెడిసికొడుతున్నాయని చెప్పాలి. ఇప్పటి వరకు వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు. అది ముఖ్యంగా విజయవాడ నగరంలో చూసాం. విజయవాడ నగరంలో వరద వృత్తిలో వరద వృద్ధిలో చంద్రబాబు నాయుడు గారు ఏదో ప్రజలను ఆదుకున్నట్టు, వారిని ఏదో చేసినట్టు రకరకాల స్టంట్లు చేసి మరి ఆ మీడియా, ఆ పార్టీకి సంబంధించిన మీడియా వారు మాత్రం ఆయన ఆయన ఉంటున్నటువంటి నివాసం ఉండవల్లిలో ఆయన నివాసం కూడా నీటితో నీటితో పూర్తిగా నిండిపోయినప్పటికీ ఆయన అక్కడ ఉండలేక ఆ సీఎం గారి ఇంటి సభ్యులందరినీ హైదరాబాద్ పంపించేసి సీఎం గారు కలెక్టర్ ఆఫీస్లో ఉంటూ దానిని కూడా విజయవాడ నగర వాసుల కోసమే ఉంటున్నట్టుగా వారు క్రియేట్ చేసి ప్రజల్లో మదల్లోకి ఎక్కించే ప్రయత్నం చేశారు. అయితే ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా మాత్రం ప్రజలు ఏది నిజం ఏది అబద్ధం అనేది మాత్రం తొందరగా తెలుసుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, budameru మనకు తెలిసిందే, విజయవాడ నగరం ముంచెత్తటానికి ఆరు లక్షల మంది ఆస్తి నష్టపోవటానికి, నిరాశ్రులు అవ్వడానికి కారణం మాత్రం budameru. ఈ budameru పద్నాలుగు లాకులు ఉంటే ఈ పద్నాలుగు లాకులు రాత్రికి రాత్రే చెప్పకుండా ప్రభుత్వం లాకులు ఎత్తేయడంతో ఆ నీరు మొత్తం వచ్చి ఒకేసారి విజయవాడ నగరంలోని సింగ్నగర్ ప్రాంత ఆ ఏరియాలోని పన్నెండు డివిజన్ల మీద పడడంతో అక్కడ ప్రజలందరూ నైట్కి నైటే నిరాశ్రులైపోయి ఎన్ని ఇబ్బందులు పడ్డారో, అన్నమో రామచంద్ర అంటూ ఆకలి చావులు కావచ్చు, మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటికీ కూడా అది నడుస్తూనే ఉంది. ఈ ఈ పరిస్థితిని అందరినీ గమనించాలి, ఇది చూడాలి అని budameru వెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారికి అక్కడ ట్రైను ఆపద తగ్ తప్పించుకున్నాడు. ప్రజల కోసం budameru వెళ్తే అక్కడ అడుగు దూరంలోనూ రెండు అడుగుల దూరం దగ్గరలోనూ తప్పించుకున్నాడు అని ఆయన మీద ఒక ఏదో ఒక స్టంట్ చేయబోయారు. కానీ తిరిగి అది వారికే తగిలింది. ఎందుకంటే దేశంలో సెక్యూరిటీ పరంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే సెక్యూరిటీ అతి కొద్ది మందికి మాత్రమే. ఎక్కడ ఉన్నా ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళాలి అంటే అసంభవం. అది చంద్రబాబు నాయుడు గారి ఇష్టంతో అయితే వెళ్ళగలరు, కానీ అది వ్యక్తులు కావచ్చు, మనుషులు కావచ్చు, లేకపోతే ఇంకొక వస్తువులు కావచ్చు, యంత్రాలు కావచ్చు, ఇప్పుడు వీరు చెప్పినటువంటి ట్రైన్ కావచ్చు. ప్రస్తుతం ప్రతిప అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్నప్పుడే అంత సెక్యూరిటీ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన సెక్యూరిటీ గురించి మనకు తెలిసిందే. ఒక ఏరియాకు ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే కొన్ని కిలోమీటర్ల దూరంలో అన్నీ ఆపేస్తారు. అక్కడ కూడా ఆ ట్రైన్స్ అన్నీ ఆపేయడంతో, కానీ వీరు ఏం చేశారంటే ఆ రైలు పట్టాల మీద చంద్రబాబు నాయుడు గారు నడుస్తున్నప్పుడు వీరేదో క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు గారికి అపాయం తప్పింది, చాలా ప్రజల కోసం ఈ విధంగా కష్టపడతా ఉన్నారు, అపాయం తప్పింది అని చెప్పడంతో అసలు ఎలా నమ్ముతారు ప్రజలు? దేశంలో నెంబర్ల మీద ఒకటి రెండు మూడు నెంబర్ల మీద లెక్కబట్టగలిగినటువంటి జెడ్ ప్లస్ మించి సెక్యూరిటీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఇటువంటి అపాయం వచ్చిందంటే ఎవరు నమ్ముతారు? ప్రజలు అంతా శుద్ధ పూసలేం కాదు. ఈ రోజుల్లో సోషల్ మీడియా వచ్చింది, తర్వాత మెయిన్ స్ట్రీమ్ మీడియా వచ్చింది, పత్రికలు వచ్చినాయి. వీటి ద్వారా అర క్షణాలలో ఎక్కడ ఏం జరిగినా సరే తెలుసుకుంటున్నారు. అందువలన ఇలాంటి స్టంట్లు మానేసి ప్రజలకు ఉపయోగపడే పనులు చేయమని మన ముఖ్యమంత్రి గారికి సలహా ఇస్తే కనుక ఇది మంచిగా ఉంటుంది. మీడియా వారికి కావచ్చు, మేధావులకు కావచ్చు, ఇంకొకరికి కావచ్చు, ఎవరికైనా. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయం మీద మీ కామెంట్ని మాత్రం మంచిగానే పోస్ట్ చేయండి. తప్పు అయితే తప్పు అని పోస్ట్ చేయండి. మనం చెప్పింది కరెక్ట్ అయితే మీకు నచ్చితే కరెక్ట్ అని చేయండి, కానీ తప్పుగా వేరే వాళ్ళని బాధ పెట్టే విధంగా మాత్రం పోస్టులు చేయొద్దండి. Thank you.